శరన్నవరాత్రుల్లో ఈ వస్తువులను దానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. నవరాత్రుల తర్వాత 10వ రోజు విజయదశమి, దసరా జరుపుకుంటారు. చెడుపై మంచి విజయానికి గుర్తుగా జరుపుకునే ఈ పండుగకు విశేష ప్రాముఖ్యత ఉంది. దసరా రోజున రావణ దహనం, శస్త్ర పూజ చేసే ఆచారం ఉంది. ఈ రోజునే శ్రీరాముడు రావణుడిని వధించాడని నమ్ముతారు. అదేవిధంగా 9 రోజుల యుద్ధం తర్వాత 10వ రోజు శక్తి స్వరూపిణి మహిషాసురుడిని వధించింది. దసరా రోజున పూజలతో పాటు దాన ధర్మాలకు కూడా విశేష ప్రాధాన్యత ఉంది. కానీ తెలియకుండానే కొన్ని దానాలు చేస్తే వాటి వల్ల పుణ్యం కన్నా సమస్యలు పెరుగుతాయి. అందుకో దసరా రోజు శరన్నవరాత్రుల్లో దానం చేయకూడని వస్తువులేంటో తెలుసుకుందాం. పదునైన వస్తువులు దానం చేయవద్దు. దసరా రోజున కత్తి, సూది, పనిముట్లు వంటి పదునైన వస్తువులను ఎవరికీ దానం చేయవద్దు. ఈ వస్తువులు ప్రతికూలతను ఆకర్షిస్తుంది. శరన్నవరాత్రుల్లో ఈ వస్తువులను దానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. పసుపు దానం. పసుపు దానం ఇవ్వడం శుభంగా చెబుతారు. కానీ శరన్నవరాత్రుల్లో గురుగ్రహానికి సంబంధించిన పసుపు దానం చేయడం వల్ల జాతకంలో బృహస్పతి గ్రహం బలహీనపడుతుంది. అలాగే ఇతర రోజుల్లో కూడా సాయంత్రం సమయంలో పసుపు దానం చేయకుండా ఉండాలి. చర్మ సంబంధిత వస్తువులైన బెల్టులు, బ్యాగులు, బూట్లు లాంటి తోలు వస్తువులను జంతువుల చర్మంతో తయారు చేస్తారు. కాబట్టి శరన్నవరాత్రుల్లో వీటిని దానంగా ఇవ్వకూడదు. తోలు వస్తువులను హిందూ ధర్మంలో అపవిత్రంగా భావిస్తారు. వీటిని దానం చేస్తే శుభం బదులు అశుభం కలుగుతుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.